నమస్కారం ప్రజలారా. ముగ్గురు ముసలి ముంజులు ఒకసారి చేరినాయి. ఈ ముంజులు గ్లామర్ పెరిగినాయంట. రాష్ట్రంలోని అభివృద్ధి ఆండాది, రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అవన్నీ మనల్ని గెలిపించిన ప్రజలు ఎటన్నా సావని, మన గ్లామర్ పెరగాలంతే. ఎందుకంటే అవినీతి సొమ్మంతా మింగుతాం కదా. సరే వాళ్ళ మాటలో ఇందాము, ఆ తర్వాత మనం వీడియో చిన్న విశ్లేషణ చేద్దాం ప్రజలారా. దయచేసి చూడండి చూడండి, మామూలు కాంబినేషన్ కాదంట. ఎవరిది? ఈ లపాకిది, ఈ RK roja, ఈ ముసలి ముంజులో మాట్లాడుకోవడం చూడండి. గ్లామర్ తగ్గియాలంటయా? ఏడ పెరిగింది ఇలా గ్లామరు? ఏడ పెరిగిందంట? కొత్త కిందకి ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? 56, దీనికైతే 70 ఏళ్ళు ఉంటాయి. 50 సంవత్సరాలు ఒకటి, 70 ఏళ్ళు ఒకటి మాట్లాడుకుంటున్నాయి గ్లామర్ గురించి. ఇంక మనం వినాలా గ్లామర్? సరే ఉండింది, ఏం చేయాలి ఇప్పుడు గ్లామర్ ఉంటే మీ దగ్గర? మిమ్మల్ని దేకే దేవుడు. సరే ఏమో మాకు తెలీదు, మాకు తెలియదులేనాయన. ఇది చూడు. సో ఇది ఈ మధ్య చాలా టూ మచ్గా గ్లామర్ వచ్చిందంట. ఎందుకు రాదు? అవినీతి సొమ్మంతా మింగి టూరిజం, రాష్ట్రంలో టూరిజం చేయండి అంటే మనం దేశాలు తిరిగి అదే టూరిజం అని ప్రజల్ని నమ్మించాను చూడు, దానికోసం ఖచ్చితంగా గ్లామర్ అనేది వస్తుంది. చెప్పమ్మా. ఇది రాష్ట్ర ప్రజలారా, మన దరిద్రం ఏంటంటే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి రా స్వామి, మన రాష్ట్రానికి టూరిజం చేయండి రా అంటే మనం టూర్లు తిరిగి మనం గ్లామర్ పెంచుకొని అదేనో ఫంక్షన్లోకి పోయినారు, ఏదో వాళ్ళు పెడస పెడతారు, తిని రావచ్చు కదా. ఈ ముసలి ముంజులు ఒకసారి చేరి నీకు గ్లామర్ పెరిగిందా, నా గ్లామర్ పెరిగిందా, గ్లామర్ పెరిగితే ఏమి చేయాలంగా? మన కొత్త కిందకి ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? ఇవన్నీ అవసరమా ఇటాటి మాటలు? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఏం ఆలోచన చేస్తారో మనం ఇటాటి అవలే మాటలు మాట్లాడితే ఇది మన మెహర్బానీ ఏంది, ఇది కథ ఏందని ఒకరోజు ఆలోచన చేశారా? మన రాష్ట్రంలో మన ఆంధ్ర రాష్ట్రానికి నేను ఒక మంత్రిగా ఉన్నాను, ఇటాటి అవలే పోస్టులు ఇటాటి అవలే వీడియోలు తెచ్చే ఎట్టుంటా? ఆమె మళ్ళా తీసుకోవటం, మళ్ళీ ఎవరో పక్కన వాళ్ళ కూడా ఎవరు తీలా, ఏమే సెల్ఫీ తీసుకొని వీడియో తీసుకుంటుంది. ఏం చేస్తాం? ఇది మన రాష్ట్రంలో ఉండేటువంటి పర్యాటక శాఖ మంత్రి గారి వీడియో. నమస్కారం.